విజయవాడ వరదలకు కారణమైన బుడమేరు గండ్లను సమర్థవంతంగా పూడ్చివేయడంలో ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు ప్రధాన భూమిక పోషించి అందరి చేత శభాష్ అనిపించుకున్నారు. మంత్రి నిమ్మల చొరవని అభినందించారు cm chandrababu. 3 గండ్లను పూర్తి చేయడంలో రాత్రింబవళ్లు బుడమేరు దగ్గరే ఉన్నారు నిమ్మల. భోరున వర్షం పడుతున్నా పనుల్లో ఆటంకం లేకుండా ఎప్పటికప్పుడు ఆదేశాలిస్తూ ముందుకు సాగారు. బుడమేరు గండ్లు పూడికతీత పనుల్లో కీలక పాత్ర పోషించిన మంత్రి రామానాయుడును, ఇరిగేషన్ అధికారులను సీఎం ప్రశంసించారు. 3 గండ్లు పూడ్చివేయడం, లీకేజీని కూడా అరికట్టడంతో విజయవాడకు వరద ముప్పు తప్పిందనే అభిప్రాయం వ్యక్తమైంది. బుడమేరు కట్టకు పడిన భారీ గండిని పూడ్చడమే కాకుండా ఇంకోసారి తెగకుండా ఎత్తు పెంచారు. పూడ్చడమే కష్టమనుకున్న గండిని పూడ్చి బుడమేరు కట్ట ఎత్తు కూడా పెంచడం విశేషం. వస్తున్న వరదను అంచనా వేస్తూ గండ్లు పూడ్చిన చోట కట్ట ఎత్తు పెంచే పనులు వేగవంతంగా చేశారు. గండ్లు పడిన ప్రాంతంలో 6 మీటర్ల మేర కట్ట ఎత్తు పెంపు పనులు పూర్తి చేసి ప్రస్తుత కట్ట స్థాయికి తీసుకువచ్చారు. ఎప్పటికప్పుడు బుడమేరు వద్ద జరుగుతున్న పనులను డ్రోన్ ద్వారా పర్యవేక్షిస్తూ పనులను వేగవంతం చేయడానికి వివిధ శాఖల అధికారులతో లోకేష్ సంప్రదింపులు జరిపారు. చెన్నై నుండి వచ్చిన ఆర్మీ సిబ్బంది సహకారంతో మంత్రి నిమ్మల దగ్గర నుండి అన్ని పనులు చేయించారు. విపత్తుతో వేలాది మంది ఇబ్బందులు పడ్డారని, వాళ్ల కష్టంతో పోలిస్తే తన కష్టం ఎంత అన్నారు మంత్రి నిమ్మల. మంత్రి పనితీరుకి ఇతర మంత్రులు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. బుడమేరు గండ్లు పూడ్చివేతను సమర్థంగా పూర్తి చేసిన మంత్రి నిమ్మల రామానాయుడు ఇప్పుడు ఉత్తరాంధ్రపై ఫోకస్ పెట్టారు. భారీ వర్షాల నేపథ్యంలో కాలువలు, డ్రైన్లు, చెరువులు, రిజర్వాయర్లు, ఏటిగట్ల పరిస్థితిపై మంత్రి నిమ్మల రామానాయుడు ఇరిగేషన్ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. బుడమేరు నేర్పిన పాఠంతో యుద్ధ ప్రాతిపదికన గండ్ల మరమ్మత్తు పనులు చేపట్టాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రణాళిక సిద్ధం చేసి పనులు ముమ్మరం చేయాలని మంత్రి ఆదేశించారు. కాకినాడ జిల్లాలోని ఏలేరు రిజర్వాయర్కు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అత్యధికంగా 45,000 క్యూసెక్కుల వరద నీరు వచ్చిందని మంత్రి నిమ్మల తెలిపారు. ఫ్లడ్ మేనేజ్మెంట్ సరిగ్గా చేయడం వల్ల నష్ట తీవ్రతను తగ్గించగలిగామని పేర్కొన్నారు. ధవళేశ్వరం ప్రాజెక్టుకు ప్రస్తుతం 7 లక్షల క్యూసెక్ల వరద నీరు వస్తుందని, గోదావరి పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మంత్రి హెచ్చరించారు. కొల్లేరు అవుట్ఫ్లో పెంచడానికి అడ్డంకిగా ఉన్న కిక్కీసను తొలగించాలని అధికారులను ఆదేశించారు. భారీగా వరద నీరు దిగువకు వచ్చే అవకాశం ఉండడంతో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల్లో లంక గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. గతంలో పనిచేసిన ఇరిగేషన్ మంత్రులకు మంత్రి నిమ్మల రామానాయుడు చొరవను ప్రజలు అభినందిస్తున్నారు. cm chandrababu సమర్థుడైన వ్యక్తికి ఇరిగేషన్ మంత్రిగా అవకాశమిచ్చారని, విపత్తులో ఆయన సమర్థంగా పనిచేస్తున్నారని ప్రశంసిస్తున్నారు.